ఇంగ్లీష్ మాట్లాడడానికి భయపడుతున్నారా? అయితే మీకోసమే ఈ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్. వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు Telangana high court advocate KV Ramarao గారు. సార్తో మాట్లాడుకునే విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సంజయ్.
సార్, ముంబై మానవ్ శర్మ సూసైడ్ కేసులో భార్య మరో వాంగ్మూలం సోషల్ మీడియా పరంగా రిలీజ్ చేసినట్టు తెలుస్తుంది. అసలు ఆ వాంగ్మూలంలో ఏముంది, ఆ భార్య ఏం చెప్తుంది అంటారు సోషల్ మీడియా పరంగా?
సంజయ్ గారు, మనం హృదయ విదారక వీడియో చూసాము. ముంబైలోని అత్యున్నత టీసీఎస్ కంపెనీలో రిక్రూట్మెంట్ సెల్లో జాబ్ చేస్తున్న మానవ్ శర్మ హ్యాంగింగ్ చేస్తూ తన భార్య వేధింపుల వలన, తన భార్య అక్రమ సంబంధం వలనే చనిపోయారనే వార్త మనం చూసాము.
అవును.
ఇప్పుడు ఆ యొక్క మానవ్ శర్మ భార్య ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆమె పేరు నిఖిత శర్మ. ఆమె వాస్తవానికి ఏమంటుందంటే, పెళ్ళి అయ్యి సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి కూడా అతను రోజు తాగొచ్చి నన్నే కొడుతున్నాడు, తిడుతున్నాడు, నన్ను చాలా టార్చర్ చేస్తున్నాడు. అతను ఏదైతే చెప్పాడో అది అబద్ధం. వాస్తవానికి మానవ్ శర్మకు తెలుసు నాకు పెళ్లి కన్నా ముందే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని. కానీ అతన్ని నేను ఈ మధ్యకాలంలో అతను కలవట్లేదు. అతను ఒకటే అనుమానం పెట్టుకున్నాడు, నన్ను టార్చర్ చేశాడు. కాబట్టి అతను ఏదైతే చెప్పాడో అది నిజం కాదు. నేను ఏమాత్రం అతన్ని ఇబ్బంది పెట్టలేదు, టార్చర్ చేయలేదు. అతనే అసలు ఆ ఒక ఫీలింగ్లో తాగి నన్నే కొడుతున్నాడు అని చెప్పి.
ఓకే సార్, ఈ భార్య మాటలో నిజం ఎంతవరకు ఉందంటారు? అసలు ఇదే సాక్ష్యంతో ఈ వీడియో పరంగా ఆమె నిర్దోషాన్ని ఏమైనా నిరూపించడానికి అయ్యే అవకాశం ఉందంటారా?
ఓన్లీ ఈ యొక్క న్యూస్ యొక్క వీడియో ద్వారా ఆమె బయటపడిద్దని మనం చెప్పలేము. అతను కూడా సూసైడ్కి కారణాలు ఏంది, అతను భార్యకి అతను ఒక ఆమె యొక్క బాయ్ ఫ్రెండ్తో సంబంధాలు ఉన్నాయా లేవా, ఈ చనిపోయిన వాళ్ళ తరపు బంధువులు, పేరెంట్స్ కూడా ప్రూవ్ చేయగలగాలి. కోర్టులో కూడా అక్రమ సంబంధం ఉందంటూ ప్రూఫ్ లేకపోతే అతను యొక్క ఏదైతే బాయ్ ఫ్రెండ్ ఉందో, అతను ఈ ద్వారా ఏదైతే చనిపోయినట్టుండో ఆ నిఖిత శర్మకు కూడా శిక్ష పడాలంటే ఆధారాలు కావాల్సింది.
ఓకే, అంటే అక్కడ శిక్ష పడాలన్న ఆధారాలు కావాల్సిందే, బయటికి రావాలన్న ఆధారాలు కావాల్సింది అంటారా?
Yes, exactly.
అంటే సార్, ఈ కేసులో ఇప్పుడు చూసుకుంటే ఈ అమ్మాయి వీడియో పరంగా నేను నిర్దోషం, నాకు ఇలాంటి సంబంధం లేదు, ఇలాంటి నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేసింది. అసలు ఇలాంటి వీడియో రికార్డులు ఏమన్నా సాక్ష్యాలుగా పరిగణించబడమంటారా? అంటే భర్త కూడా ఇదే వీడియో రిలీజ్ చేసి సూసైడ్ చేసుకోవడం అనేది జరిగింది. అసలు ఎలాంటి సాక్ష్యాలు కావాలంటారు అసలు నేర నిరూపణ అవ్వడానికి?
అదే వాస్తవానికి అతను మానవ్ శర్మ హ్యాంగింగ్ సూసైడ్ చేసుకోవడం మిస్టేక్. అసలు ఇలా సూసైడ్ చేసుకోకూడదు.
అంటే సాక్ష్యాలుగా ఒక్క వీడియో సరిపోదంటారా?
ఆయన ఒక్క వీడియో కూడా సరిపోదు. అతను అసలు నిజంగా ఆమెకు అక్రమ సంబంధం ఉందా లేదా, అది ఎలాంటి అది ప్రూఫ్ ఏంది, ఆ వీడియో ఏంది, అతని విట్నెస్ ఏంది, ఎవరైనా చూసారా, ఎవరైనా విన్నారా, తెలిసారా వాళ్ళ టాస్క్, ఇట్లాంటివి కూడా కోర్టు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది.
అంటే ఆయన అనుమానించి అలా సూసైడ్ చేసుకోవడం జరిగిందా, నిజంగా జరిగి సూసైడ్ చేసుకున్నారా తెలియాలంటారు.
చేసుకున్నాడా, నిజంగా జరిగిందా, పక్కా చూపించాలి. కోర్టుకు ఆధారాలు కావాల్సింది, కోర్టుకి మాటలు కాదు. విట్నెస్ ఉండాలి, సాక్ష్యం చెప్పేవాళ్ళు కావాలి, నిజంగా ఆధారాలు బయటపడాలి.
ఓకే. అంటే సార్, ఈ వీడియో పరంగా ఆ రెండు వీడియోలు చూస్తుంటే ఇద్దరి మాటల్లో ఎవరిది నిజం ఉందనే ఉద్దేశం మీకు ఉందంటారు? ఆ వీడియో చూసిన తర్వాత?
నిజాలు, అబద్ధాలు మనం పక్కన పెడితే మానవ శర్మ అనే జీవితం, అతని జీవితాన్ని కష్టాలు తెచ్చుకున్నాడు, బాగా ముగించాడు. అది తప్పు. వాస్తవానికి ఆమె ఏం చెప్తుంది, నాకు బాయ్ ఫ్రెండ్తో పెళ్లి కన్నా ముందే సంబంధాలు ఉన్నాయని మానవ శర్మకు తెలుసు అంటుంది. తెలుసా తెలియదా మనకు తెలియదు. ఇతను చనిపోయాడు కాబట్టి హ్యాంగింగ్ ద్వారా మనం చనిపోతున్నాం చూసాం. కాబట్టి ఏ వ్యక్తి కూడా చనిపోడు, చనిపోవటాన్ని వీడియో తీసుకోడు. ఆమె ఎంతో కొంత టార్చర్ పెట్టుండవచ్చు, అయినా అతను చనిపోవడాన్ని మనం సమర్థించాం.
అంటే సార్ ఇక్కడ TCS లో నెంబర్ 1 పొజిషన్ లో ఉన్నాడు ఆయన. అంటే ఒక మంచి పొజిషన్ లో ఉన్నాడని చెప్పొచ్చు. ఒక రిక్రూట్మెంట్ మేనేజర్ గా ఉన్నారంటే ఆయన ప్యాకేజ్ కూడా మంచి శాలరీ ప్యాకేజ్ ఉండి ఉంటుంది. అంత మంచి లైఫ్ లీడ్ చేస్తూ కేవలం అసలు భార్య మీద ఎలాంటి ఉద్దేశం లేకుండా ఉత్తనే చనిపోయాడంటే ఎంతవరకు నమ్మచ్చు అంటారు? అసలు ఎంతవరకు వాస్తవం అంటారు అది?
సంజయ్ గారు, అతను మంచి జాబులో ఉన్నప్పటికీ అతనైతే ఏదైతే భార్య మీద అనుమానం పెట్టుకున్నాడో ఆ అనుమానాన్ని క్లియర్ చేయడానికి ఎలాంటి వాళ్ళకి కౌన్సిలింగ్ జరగలేదు. అతను సరైన ఫ్రెండ్ ఉన్నా నువ్వు చేసే తప్పు, అనుమానం ఉంటే ఆ భార్య మీద నువ్వు డైవర్స్ తీసుకో, లేకపోతే పెద్దలకు చెప్పు, సరి చేసుకో, ఇట్లా ఏదైనా కౌన్సిలింగ్ ఏదైనా సలహా ఇచ్చేవాళ్ళేమో. అతను చనిపోవడం అనేదే పెద్ద తప్పు.
అండ్ సార్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఇలాంటి సాక్ష్యాలు సెలవు అంటున్నారు ఈ రెండు వీడియోలు. ఒకవేళ బలమైన ఆధారాలు ఏదన్నా దొరికి భార్య వల్లే భర్త చనిపోయాడని నేర నిరూపణ అయితే భార్యకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందంటారు?
కోర్టు పరిధిలో విషయము, భార్యకి కంపల్సరీ శిక్ష పడిద్ది. ఆధారాలు ప్రూవ్ అయితే ఆమెకి లైఫ్ వేయచ్చు, ఆమెకి 10 సంవత్సరాల పైనే శిక్ష పడవచ్చు, కంపల్సరీ శిక్ష పడిద్ది ప్రూవ్ అయితే.
అంటే సార్ ఇప్పుడు ఈ తరహాలో చూసుకుంటే భర్త భార్యపై ఎలాంటి శిక్షలు నమోదయ్యే అవకాశం ఉందంటారు? ఇప్పుడు ఈ సూసైడ్ పరంగా, ఈ వీడియో పరంగా భర్త చేసిన పనికి భార్యపై ఎలాంటి సెక్షన్లు అమలయ్యి అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు?
యాక్చువల్గా ఆమె అక్రమ సంబంధం సంబంధించి శిక్షలే పడతాయి. అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్లనే భర్త మనోవేదన గురై సూసైడ్ చేసుకున్నాడు. సూసైడ్ కారకురాలు కాబట్టి శిక్ష బలంగానే పడుతుంది.
అంటే సార్ ఎగ్జాక్ట్ ఇక్కడ చూసుకుంటే భార్యలకంటూ గృహహింస చట్టం అనేది ఒక చట్టం ఉంది. ఇప్పుడు భర్త కూడా ఇక్కడ వేదనకు గురైనని చెప్పేసి వీడియోలో తెలుస్తుంది. దానికి సంబంధించి ఏ పరమైన సెక్షన్లు నమోదవుతాయి అంటారు భార్యపై?
వాస్తవానికి ఓన్లీ లేడీస్కి, స్త్రీలకు మాత్రమే ఈ టైప్ ఆఫ్ శిక్షలు ఉన్నాయి. భర్త కనుక భార్య పైన శిక్ష వేయాలనుకుంటే ఆమె అక్రమ సంబంధం ఉందనుకుంటే అక్రమ సంబంధాన్ని ప్రూవ్ చేయగలగాలి, డైవర్స్ తీసుకోవచ్చు. లేదా అతని భార్యకి ఎవరైతే బాయ్ ఫ్రెండ్ ఉందో వాడి మీద కూడా క్రిమినల్ చట్టాల ద్వారా శిక్ష వేయించవచ్చు.
సార్ ఇదే సంఘటన ప్రకారం చూసుకుంటే అక్రమ సంబంధాలు అనేది Legal అని చెప్పేసి బయట ఇలాంటి సంఘటనలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. అండ్ అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కూడా ఎక్కువైపోతున్నాయి. పెళ్లికి ముందు, పెళ్లికి తర్వాత అసలు వయసుతో సంబంధం లేకుండానే ఈ అక్రమ సంబంధాలన్నీ పెరుగుతున్నట్టు కనిపిస్తున్నాయి. ఇదే తరహాలో మీరు ఏం చెప్తారు భార్యలకు కానీ ఒక ఆడవాళ్ళకి మీరు ఏం చెప్తారండి?
వాస్తవానికి తప్పు ఎవరు చేసినా తప్పే, ఆడవాళ్ళు చేసిన తప్పు, మగవాళ్ళు చేసిన ఇద్దరు కలిసి చేసేదే తప్పు. ఎందుకు ఇలా జరుగుతున్నాయి అంటే మన కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నమైపోయింది.
చాలామంది సాఫ్ట్వేర్ పేరుతో, అత్యున్నత ఉద్యోగాల పేరుతో వస్తున్నారు. కొంతమంది భార్యాభర్తల యొక్క అన్యోన్య జీవితం సరిగా లేక వారి యొక్క ప్రేమలు తగ్గిపోవడం, ఫాస్ట్ కల్చర్ అలవాటు పడటం, అత్యున్నత జాబ్లో ఉండి మనీ ప్రాబ్లం లేకపోవడం, లేక ఎవరో ఒకళ్ళు ప్రేమగా వాళ్ళ యొక్క మాయలో పడిపోవడం, ఇవి జరుగుతున్నాయి. ఇవి జరగకుండా కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. ఒకరు ఇలాంటివి జరిగితే తన కుటుంబం ఏమైపోద్ది, తన పేరెంట్స్ పరువు ఏమైపోద్ది, లేక తన పిల్లల భవిష్యత్తు ఏమైద్ది అనే ఒక ఆలోచన చేయాలి. క్షణికమైన ఇలాంటి వ్యామోహాలలో పడి కుటుంబాన్ని ఆగం చేసుకోవడం, భార్య చేసినా భర్త చేసినా ఎవరు ఎలాంటి అక్రమ సంబంధం పెట్టుకున్నా వాళ్ళ కుటుంబం అయితే కూలిపోవడం ఖాయం.
Absolutely sir, thank you sir, thank you very much sir. మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. అండ్ ఇదే కేసు తరహాలో మరొక అప్డేట్ గురించి ఇంకో వీడియో తీసుకుందాం సార్. నమస్తే సార్.
నమస్తే సంజయ్.